ఇంతకుముందు మీరు క్యాన్సర్ అన్నారు. అంటే కొన్ని వ్యాధులకి అసలు మనకి మెడిసినే లేదు అని చెప్పి చెప్తారు.
అసలు క్యాన్సర్ అనేది ఏంటి? క్యాన్సర్ అనేది గట్ ఇష్యూస్లో డిస్టర్బెన్స్ వలన ఫస్ట్ కాజ్ డెవలప్ అవుతుంది.
ఉమ్.
డిస్టర్బెన్స్ అంటే మనకు ఈ మనకు మౌత్ నుంచి యానస్ దాకా ఏదైతే పైప్ ఉంటుందో అది థర్టీ టూ ఫీట్ ఉంటుంది.
అవును.
అది ముప్పై రెండు అడుగులు ఉంటుంది మీ యొక్క గట్, మౌత్ టు యానస్ ముప్పై రెండు అడుగులు.
ఉమ్. ముప్పై రెండు అడుగులు మన లోపల, ఇక్కడ నుంచి ఇక్కడికి.
ఇంకా చూసుకోండి మీరు ఐదు అడుగులు అయితే మీకు ముప్పై రెండు అడుగులు పెడితే ఎంత ఉంటుంది?
ఆ.
మొత్తం జాబేస్తే అట్లుంటుంది. సో ఈ గట్లో జరిగేటువంటి టోటల్ స్టోరీ నుంచే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్ క్యాన్సర్ ఎందుకు క్యాన్సర్ వస్తుందంటే ఈ డెఫిషియన్సీ గట్ను డిస్టర్బ్ చేయడం వల్ల, గట్టుకి ఎక్కువ మెడిసిన్స్ వాడడం వల్ల, చిన్నప్పుడు ఎక్కువ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం వల్ల మనకు అంటే అది కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
హెల్తీ బ్యాక్టీరియా చనిపోయి డిసీజ్ బ్యాక్టీరియా ఎక్కువ అయిపోయి స్టోర్ అయిపోయి సో అక్కడ డెఫిషియన్సీస్ వస్తాయి. మినరల్ డెఫిషియన్సీ కానివ్వండి, విటమిన్ డెఫిషియన్సీ కానివ్వండి, కెమికల్ డెఫిషియన్సీ కానివ్వండి. ఈ డెఫిషియన్సీస్ వల్ల బాడీకి న్యూట్రిషన్ సప్లై తగ్గిపోయి బాడీ అంటే మనం మెడిసిన్స్ ఎక్కువ వాడే కొద్దీ ప్రాబ్లం అనేది ఒక తెలియని కండిషన్, క్యాన్సర్ కండిషన్కి వెళ్ళిపోతుంది.
ఉమ్.
Gut is a key. Gut బాగుంటే మీకు క్యాన్సర్ అనేటువంటిది రాదు.